నమస్తే, welcome to NVTV 24x7 news channel. Kadiri నియోజకవర్గ సమన్వయకర్త బిఎస్ మక్బుల్ ఆదేశాల మేరకు తనకల మండలం సిఆర్పల్లి గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. ఈ సమావేశంలో వైసీపీ మండల కన్వీనర్ అశోక్ వర్ధన్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు మరియు సూపర్ 6 హామీలు ప్రజలకు వచ్చాయా అని ప్రజలను అడిగి తెలుసుకున్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు సూపర్ 6 QR code హామీలపై ప్రజలు స్పందిస్తూ ఏడాది పాలనలో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తనకల్ వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ మబ్బు అశోక్ వర్ధన్ రెడ్డి, సర్పంచ్ కృష్ణారెడ్డి, శ్రీధర్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, ఆనంద్ రెడ్డి, రాజశేఖర్, జయదేవారెడ్డి, ఆదినారాయణ రెడ్డి, తనకల్ మండల వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి. రైతుకు ఇస్తానన్న 20,000 రూపాయలు ఖాతాల్లో వెంటనే, రైతులకు ఇస్తానన్న 20,000 రూపాయల ఖాతాల్లో వెంటనే, రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి.
ఉండేది ఊర పేరుకి నేడు కొత్త పెన్షన్ ఏమి ఇచ్చినారా?
కొత్త పెన్షన్ ఏం రాలేదు అనమాట. ఈరోజు సూపర్ 6 అన్నాడు ఏదో, ఎక్కడ సూపర్ 6 హామీలు ఎక్కడ హామీగా ఎక్కడ కానీ అమలు కాలేదు. అదే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎట్లుండిందమ్మా పరిపాలన, ఎట్లుండిందమ్మా? అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లుందమ్మా? ఈ విధంగా అనేక మోసపరిత హామీలు ఇచ్చి అదే జగన్మోహన్ రెడ్డి మనకు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏ పల్లె లేకపోయినా సచివాలయం కనిపిస్తున్నాయి, రైతు భరోసా కనిపిస్తుంది, అదే హెల్త్ క్లినిక్ కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినాడు అనమాట. ఈ విధంగా చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలు చేయడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనమంతా కూడా ఈ కార్యక్రమాన్ని బాబు సూటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని ప్రతి కార్యకర్త కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఎక్కడైనా మీరు పొలాల కాడకు వచ్చినప్పుడు కానీ ఇదంతా వివరించాలా. మన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రభుత్వం ఎట్లుంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఎట్లుంది, ఏ విధంగా పథకాలు అందుతూ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు నెల నెల ఏదో బటన్ నొక్కి పేద ప్రజలు బాగుండాలని చెప్పి, నెల నెల ఏదో ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పి మీకు ఏదో ఒకటి ఏదో విధంగా డబ్బు రూపంగా పేదలు ఇబ్బంది పడతానని చెప్పి అని ఆలోచించేవాడు. ఈ విధంగా చంద్రబాబు నాయుడు ఏది కానీ ఆలోచించడం లేదు. ఈ విధంగా మనం ఈ కార్యక్రమాన్ని బాబు సూటి మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మనం క్షేత్రస్థాయిలో పొలాల దగ్గర కానీ రచ్చబండ దగ్గర కానీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సిఆర్పల్లి కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు నేను నమస్కరిస్తున్నాను.
Social media incharge.